No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకోవాలి అనుకుంటే వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసుకొని తీసుకోండి. కుదరని పక్షంలో 1-2 సార్లు చెక్ చేసుకొని ట్రాన్స్పోర్టేషన్ చేయించుకోండి. ఈరోజు టాపిక్ వచ్చేసి తూర్పు భీమవరం జాతికి సంబంధించిన మెట్టవాటం కలిగిన 3 పెట్టలు అలాగే ఒక పట్టాని మీ ముందు తీసుకొని రావడం జరిగింది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. క్వాలిటీలు మాత్రం చాలా బాగుంటాయని బ్రదర్ అయితే మనతో క్లియర్గా చెప్పడం జరిగింది. అన్నీ కూడా బ్రీడింగ్ క్వాలిటీ కలిగిన పెట్టలు పట్టాగా చెప్తున్నారండి. ఒకటి వచ్చేసి మైలా పెట్ట, అలాగే నెమలి పట్టా పుంజు, ఇంకోటి వచ్చేసి డేగ పెట్ట, నెమలి పెట్ట. మొత్తం 4 శాల్తీలు ఉన్నాయి. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా వీటి యొక్క వయసులు చూసుకున్నట్లయితే 6 నుంచి 7 నెలల మధ్యలో వీటి యొక్క వయసులు అనేది ఉంటాయని చెప్తున్నారు. క్వాలిటీల పరంగా చూసుకున్నట్లయితే చాలా బాగుంటాయని చెప్తున్నారు. 3 పెట్టలు, ఒక పట్టాపుంజండి. అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా సత్తెనపల్లి roshanfarms నుంచి బ్రదర్ పెరుబాజీ గారికి సంబంధించిన కోడి పిల్లలు ఈ 4 కూడా క్వాలిటీలు అయితే చాలా బాగుంటాయని చెప్తున్నారు. అలాగే ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి ఎక్కడికైనా సరే చేస్తామని చెప్తున్నారు. మీరు బల్క్గా తీసుకున్నా సింగిల్గా కావాలన్నా ఇస్తామని చెప్తున్నారు. విడివిడిగా కావాలనుకుంటే రేట్ అనేది కొంచెం వేరియేషన్ ఉంటుందని చెప్తున్నారు. అలా కాకుండా బల్క్గా తీసుకుంటే 4 శాల్తీలు కలిపి పటాపుంజు అలాగే పెట్టలు 3 పెట్టలు ఏవైతే ఉన్నాయో ఈ పటాపుంజు మొత్తం 4 శాల్తీలు కలిపి 9,999 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 4 శాల్తీలు కలిపి 9,999 రూపాయలుగా చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉండి ఖచ్చితంగా కావాలనుకున్న వారు కాల్ చేయండి. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి ఎక్కడికైనా సరే చేస్తారు. ట్రాన్స్పోర్ట్ చార్జెస్ ఎక్స్ట్రా అవుతాయని చెప్తున్నారు. కావాల్సిన వారు మాత్రమే కాల్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని కంటిన్యూగా ఫాలో అవుతూనే ఉండండి. Thank you friends. Please subscribe my channel. జై శ్రీరామ్.